Hello guys, welcome back to my channel. This is your Maggi Meghana. ఈరోజు మన వీడియో ఏంటంటే, మేము న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం మెదక్ చర్చ్కి అయితే వెళ్ళాము. యాక్చువల్గా మేము మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అది నర్సాపూర్లో. నర్సాపూర్ టు మెదక్ వచ్చేసి just thirty to forty kilometres మధ్యలో ఉంటుంది. మనం వెళ్దామని చెప్పేసి మేమైతే ప్లాన్ వేసుకున్నాం. న్యూ ఇయర్ కాబట్టి చాలా రష్ ఉన్నది. అండ్ అది వచ్చేసి ఫారెస్ట్లో ఘాట్ రోడ్ లాగా ఉందన్నమాట. చాలా వెహికల్స్ ఉన్నాయి. అండ్ ఈవినింగ్ అయిపోయింది మేము వెళ్ళేసరికి. క్లైమేట్ అయితే లిటరల్లీ చాలా కూల్గా ఉండే. సో వెళ్దాం, ఎక్స్ప్లోర్ చేద్దాం అన్నట్టుగా మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే వెళ్ళాము. నేను, మా సిస్టర్ విక్కీ ఒక బైక్ మీద అండ్ ఇంకో సిస్టర్ అండ్ వాళ్ళ హస్బెండ్ ఇంకో బైక్ మీద వెళ్ళాం. అమ్మ వాళ్ళైతే బస్లో వచ్చారు. గాలికి మా జుట్టు ఎగురుతుంది చూడండి, ఫుల్ జుట్టు మొత్తం కొట్టుకోపోతుంది. అండ్ కూల్గా ఉంది వెదర్. మేమైతే స్వెటర్ కూడా తీసుకెళ్ళలేదు. సో ఇదే అన్నమాట మెదక్ చర్చ్. ఈరోజు న్యూ ఇయర్ సెలబ్రేషన్ కాబట్టి అండ్ మీ అందరికీ తెలిసిందే, క్రిస్మస్ టు న్యూ ఇయర్ చర్చిలో చాలా రష్ ఉంటారు. అండ్ మేమైతే మా ఫ్యామిలీ అందరం ఒకే టైంకి చేరుకున్నాం. అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యాం గేట్ దగ్గర అండ్ కొన్ని సెల్ఫీస్ తీసుకున్నాం. సో మేమైతే లోపలికి వెళ్ళాం. యాక్చువల్గా చర్చ్ లోపల ఈ సెలబ్రేషన్స్ కాకుండా నార్మల్ టైంలో వస్తే ఇలా ఇంత రష్ అన్ అంతా ఇక్కడ జాతర టైప్ ఉంది కదా, అలా ఉండదట. చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుందట. అయితే న్యూ ఇయర్కి వెళ్దాం కదా అని వెళ్ళాం. సో మా సిస్టర్స్ అయితే ఇక్కడ కొన్ని గేమ్స్ ఆడారు. సో ఎవరం విన్ అవ్వలేదు. నేను కూడా ఆడతా అని అనుకున్నాను. నాకు ఎలా అయినా లక్ ఉండదని మా డాడీకి ఇచ్చేసాను. సో ఇలా మొత్తం ఎక్స్ప్లోర్ చేసుకుంటూ మేమైతే చర్చ్ దగ్గరికి వెళ్ళేసాం. ఇదే అన్నమాట చర్చ్. అండ్ మీకు డ్రోన్ షాట్ కూడా పెడతాను. అండ్ ఇది వచ్చేసి Medak church first entrance gate అన్నమాట. యాక్చువల్గా చర్చ్లో ఏంటంటే క్రిస్టియన్స్ కంటే హిందూస్, ముస్లిమ్సే ఈరోజు ఎక్కువ వచ్చారు చర్చ్ని విజిట్ చేయడానికి. నార్మల్ టైంలో ఎలా అయినా క్రిస్టియన్సే వెళ్తారు కదా. సో ఈరోజు అయితే చాలా రష్ ఉండే. నేను, మా సిస్టర్స్ వీళ్ళందరం ఫస్ట్ ఎంట్రన్స్ గేట్ దగ్గర కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాం. అంతలోనే లైటింగ్ వేశారు. లైటింగ్స్ లిటరల్లీ ఎంత బాగున్నాయంటే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అన్నీ కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాం. సో నా వెనుక చూడండి ఆ లైటింగ్స్ ఎంత బాగున్నాయి. చాలా బాగా డెకరేట్ చేశారు. ఎంత బాగుందంటే చర్చ్ కూడా చాలా బాగుంది. చాలా పీస్ఫుల్గా చాలా బాగా అనిపించింది. సో మీరే చూడండి ఇది ఎంత బాగుందో. అండ్ మార్నింగ్ టైంలో వ్యూ మొత్తం ఎలా ఉంటుందో కూడా నేను పెడతాను. చాలా వరకు వీడియో మొత్తం కవర్ చేద్దాం అనుకున్నాను. నైట్ టైం అయ్యేసరికి ఆ లైటింగ్స్ తప్ప డీటెయిలింగ్గా ఏమో ఒప్పించట్లేదు. సో రష్ ఉన్నారని చెప్పేసి కొంచెం సేపు అలా కూర్చున్నాం. ఆ పిక్చర్స్ ఎలా వచ్చాయని చెప్పేసి <laughs> చూసుకున్నాం అన్నమాట. చూసుకున్న తర్వాత ఇప్పుడు లోపలికి వెళ్దామని చెప్పేసి నేను, మా సిస్టర్స్, మా ఫ్యామిలీ వాళ్ళైతే అందరం ఒకటేసారి లోపలికైతే వెళ్ళాం. చాలా రష్ ఉండే. అండ్ చాలామంది ఆ చర్చ్ దగ్గరకు వచ్చేవాళ్ళు చర్చ్ లోపలికి వెళ్ళడం కంటే పిక్చర్స్ మీదనే కాన్సన్ట్రేట్ చేశారు. అక్కడ లైటింగ్ బాగుందని అందరు జనాలు అక్కడ ఆగి ఫొటోస్ తీసుకుంటూనే ఉన్నారు. మీరు వీడియోలో చూస్తుంటే తెలుస్తుంది ఎంత రష్ ఉన్నారు అండ్ ఎంతమంది ఆ సెల్ఫీస్, పిక్చర్స్ అయితే తీసుకుంటున్నారు.
మాకైతే ఆ లైటింగ్తో చాలా బాగా అనిపించింది. అండ్ మార్నింగ్ వ్యూ కూడా ఒకసారి చూడాలనుకున్నాం. అండ్ మార్నింగ్ వ్యూ కూడా ఒకసారి ఖచ్చితంగా వెళ్ళైతే చూసేసి మీకు వీడియోనైతే పెడతాను. సో ఇప్పుడైతే ఈ డ్రోన్ షాట్ అనేది చూసేయండి. ఇదేంటంటే మార్నింగ్ టైం వ్యూ, ఇదైతే చూసేయండి మీరు.
So overall church drone shot ఇదన్నమాట. ఎంత బాగా ఎంత బాగా కన్స్ట్రక్ట్ చేశారో. అండ్ ఈ చర్చ్ డీటెయిలింగ్గా ఎంత బాగుంది. నాకైతే లిటరల్లీ చాలా అంటే చాలా నచ్చింది. ఎంత బాగా అనిపించిందో, ఎంత ప్లేస్లో విశాలంగా చాలా బాగా కట్టారు. సో ఇదైతే మార్నింగ్ వ్యూ అన్నమాట.
మేము ఇంకా మా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం, మా మమ్మీ డాడీ నేను మా సిస్టర్స్ ఇంకా లోపలికైతే వెళ్దామని డిసైడ్ అయ్యాం. ఇంత ముందుకు ఉన్న చెప్పుల స్టాండ్ అండ్ చర్చ్ లోపలికి వెళ్ళే ముందు మేమైతే అక్కడ అందరు పెట్టేలాగానే మేము కూడా బయట పెట్టేసాం. ఇంకా లోపలికి అలా ఏం కాదు, ఇంకా దూరంగానే పెట్టాం. ఇదైతే చర్చ్ ఎంట్రన్స్ లోపలికి అనమాట. స్విచ్ ఆఫ్ the mobile అని పెట్టారు కానీ సో ఈరోజు రష్ ఉన్నారని చెప్పేసి మేమైతే ఆన్లోనే పెట్టుకున్నాం. చర్చ్ లోపల చూడండి ఎంత డీటెయిలింగ్గా ఎంత బాగుంది. ఒక మూవీలో పెద్ద చర్చ్ చూసిన ఫీలింగ్ వచ్చింది. నేను ఇప్పటి వరకు ఇంత పెద్ద చర్చెస్ని చూసిందే లేదు. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. అండ్ ఆ క్రిస్మస్ ట్రీ అక్కడ చాలామంది పిక్చర్స్ తీసుకున్నారు. అండ్ మేము మొత్తం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మొత్తం అసలు ఫోన్ పక్కకు పెట్టేసి ఈ చర్చ్ ఎలా కన్స్ట్రక్ట్ చేశారు, అసలు ఎంత బాగా చేశారని చెప్పేసి చూస్తూనే ఉన్నాం. అండ్ కొంచెం సేపు కూర్చోవాలి కదా అని చెప్పేసి మేము అందరమైతే ఇక్కడ కూర్చున్నాం. ఇంత రష్ ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకని పిల్లల్ని తీసుకొని వెళ్ళినాం. అండ్ ఇక్కడ not only కింద మీద కూడా చూసింటే మీరు ఒక ఫ్లోర్ లాగా కట్టేసి దాంట్లో చైర్స్ పెట్టారు. ఎంత బాగుంది, ఎంత యూనిక్గా కట్టారు. అండ్ ఇది వచ్చేసి సిలువ, దాని కింద క్యాండిల్స్ పెడుతున్నారు. అండ్ మాకు ఎక్కడ క్యాండిల్స్ తీసుకోవాలో తెలియదు, తెలిసింటే మేము కూడా తీసుకునే వాళ్ళం. అండ్ నాకు వింతగా అనిపించింది ఒకటి ఏంటంటే ఈ చర్చి ముందు కొబ్బరికాయలు పెట్టి అమ్ముతున్నారు. చర్చిలో కూడా కొబ్బరికాయలు కొడతారని నాకైతే తెలియదు. ఈ చర్చిలో కొడతారా ఏంటని అనుకున్నాం కానీ మేమైతే తీసుకోలేదు. అండ్ ఇది కంప్లీట్ వచ్చేసి చర్చ్ అన్నమాట. మేము ఇంకా చర్చ్ చుట్టూ తిరుగుతూ ఆ చర్చిని మొత్తం ఎక్స్ప్లోర్ చేసాము. చుట్టూ లైటింగ్సే పెట్టారు. అసలు ఆ కన్స్ట్రక్షన్ ఎలా చేశారు, దేంతో చేశారని డీటెయిల్గా చూద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. కాకపోతే చర్చ్ అయితే చాలా బాగుంది. ఆ లైటింగ్స్తో కూడా ఎంత బాగా అనిపించిందో. ఇంకా మేము మా పాపను పట్టుకొని అలా బయటకు వచ్చేసాం. ఇంకా చర్చ్ అంతా ఎక్స్ప్లోర్ చేసాం. హాయ్ చెప్పు అంటే చెప్తుంది. మా పాప అయితే ఆ లైటింగ్స్ని చూస్తూ బాగా ఎంజాయ్ చేసేసింది. అండ్ మాకు కూడా చాలా బాగా అనిపించింది. అండ్ ఇది వచ్చేసి చాలా చిన్న వీడియో. ఇంకా బయట అలా షాప్స్ పెట్టారు కదా, మేమైతే బయటికి వచ్చేసి మాకు కావాల్సిన కొన్ని టాయ్స్ అండ్ కావాల్సినవి అయితే కొనుక్కున్నాము. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you.